Praise the Lord, praise the Lord.
ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమను నేటి వాక్య ధ్యానముగా
ప్రభునందు నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను ఆహ్వానిస్తూ ఉన్నాను నేటి వాక్య ధ్యానముగా మొదటి తెస్సలోనికులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము పదహారవ వచనాన్ని ధ్యానం వచనాన్ని ధ్యానం చేద్దాం.
మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక పదిహేను పదిహేనవ వచనము పదహారవ చేద్దాం ఎవడును
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుష్యులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలనైనా ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ పునరుత్థాన దినమునందు నీ పాద సన్నిధిలో మేము చేరి నీ వాక్యమును ధ్యానం చేయబోతూ ఉండగా, దేవా, మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగముల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, భక్తుడైనటువంటి పౌలు గారు మరి దేవునిలో ఆయన బలం పొందుకున్న దినము నుండి ఆయన సంఘములను స్థాపించుట, విశ్వాసులను బలపరచుట, ఆత్మలో స్థిరపరచుట అనేటువంటి గొప్ప ధన్యతను ఆయన కలిగి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లారా, తెస్సలోనికయ సంఘ సభ్యులకు, సంఘంలో ఉన్న విశ్వాసులకు ఆయన పత్రిక వ్రాస్తూ అంటూ ఉన్నాడు కదా, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకునడి. మీ విశ్వాస జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు తారసపడతా ఉంటారు. మీ విశ్వాస జీవితంలో, మీ విశ్వాస ప్రయాణంలో మీరెప్పుడు కూడా కీడుకు ప్రతి కీడు ఏ మనుష్యునికైనాను చేయకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ విషయంలో జాగ్రత్త పడతామో దేవుడు మన పట్ల తన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడతాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనం ఎప్పుడు కూడా కీడునకు ప్రతి కీడు దేవుడు మరి మూడున్నర సంవత్సరాల కాలంలో యేసు ప్రభు వారు జీవించి ఉన్నప్పుడు కూడా ఆయన ఈ విషయాన్ని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము కీడునకు ప్రతి కీడు చేసే ఆలోచన మన జీవితాన్ని నరకానికి తీసుకుని పోతా ఉంది. కాబట్టి ఈ రోజున దేవుడు తన లేఖనం ద్వారా మాట్లాడబోతూ ఉండగా మనము మన జీవితంలో ఎప్పుడైనా కీడుకు ప్రతి కీడు చేసామా?
మనము కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండటమే కాదు, ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల మనం ఏం చేయాలంటండి, ఎల్లప్పుడూ కూడా మేలైన దానిని చేయడానికి ప్రయత్నం చేయాలి. దేవుని నామమందు విశ్వాసముంచి ఆయనలో బాప్తిసం పొంది దేవుని చేత దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి నీ జీవితంలో కీడు చేసేటువంటి గుణం నీలో ఉందా? కీడు చేసేటువంటి తలంపులు నీ నీలో మరి ఏలుబడి చేస్తా ఉన్నాయా? ఒకసారి దేవుని లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అపకారం చేయటం అనేటువంటిది ఎంత పాపము. ప్రియ దేవుని పిల్లలారా, అపకారమును గూర్చి మరి లేఖనము సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు మనం చూసినట్లయితే, కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు, మనుష్యులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి. ఇదే భక్తుడు మరి మరి రోమీయులకు రాసిన పత్రికలో మరి ఆయన ఉడంకిస్తూ అంటూ ఉన్నాడు కదా, కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు, మనుష్యులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండాలి. మనుష్యులందరికీ ఉపయోగపడేటువంటి ఆలోచన ప్రతి విశ్వాసికి ఉండాలి. కానీ ఈ లోకంలో మరి నేను బాగుపడాలి, ఎదుటివాడు నాశనం అవ్వాలి అనేటువంటి తలంపు ఏ విశ్వాసిలో కూడా ఏ మూలన కూడా ఉండకూడదు అని ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకాను మనం ఏం చేయాలో తెలుసా? యోగ్యమైన ఆలోచన కలిగి ఉండాలి. యోగ్యమైన వాటిని గురించి ఆలోచించాలి. కానీ తుచ్చమైన లయమైపోయేటువంటి వాటిని గూర్చి మనము ఈ లోకంలో ఆలోచన చేయకూడదు. అట్టి వాటిని గూర్చి ఎదుటివానికి కీడు చేయాలనేటువంటి ఆలోచన మనము కలిగి ఉండకూడదు. మరి ఇంకను మనం ఏం చేయాలి? యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండాలి. ఇంకను అంటూ ఉన్నాడు కదా, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండాలి. మనం యోగ్యమైన వాటిని ఆలోచించడమే కాదు, సమస్త మనుష్యులతో మనము సమాధానముగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మనం గొడవలకు కానీ, మరి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు గొడవలకు కానీ, మరి తగువులకు కానీ, తగాయిదాలకు కానీ మనము పోకూడదు. కాబట్టి మనకు సఖ్యమైతే మన చేతనైనంత మట్టుకు మనం ఏం చేయాలి? సమస్త మనుష్యులతో సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రియదే ప్రియదేవుని పిల్లలారా, ఆయన అంటూ ఉన్నాడు కదా, మీకు మీరే పగ తీర్చుకునక దేవుని ఉగ్రతకు చోటేయడి. ఒకవేళ ఎవడైనా దేవుని ఎరుగనటువంటి సహోదరుడు మీ పట్ల ఈ రీతిగా మరి దేవునికి మరి వ్యతిరేకమైనటువంటి కార్యము, కీడుకు ప్రతి కీడు చేయాలనేటువంటి తలంపు, యోగ్యమైన వాటిని ఆలోచన చేయకపోవడం, మరి సమాధానం లేకపోయేటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఒకవేళ సా మీకు తారసపడతారేమో, వారు చేసిన దానికి ప్రతి కీడు మీరు చేయకుండా, మీకు మీరే పగ తీర్చుకోకుండా దేవుని ఉగ్రతకు చోటియండి. దేవుడు వారిని చూసుకుంటాడు. దేవుని ఉగ్రతకు మనం చోటిచ్చినట్లయితే పగ తీర్చుట నా పని అని దేవుడు మరి అక్కడ వాక్యంలో సెలవిచ్చిన దానిని మనము మరి మీరిన వారం అవుతాం. కాబట్టి మనకు మనమే పగ తీర్చక, కీడు చేయక దేవుని ఉగ్రతకు మనము వారిని అప్పగించాలి. దేవుని దేవుని చేతికి వారిని అప్పగించినట్లయితే దేవుడు ఎవరు చేసిన దానికి ఆయన ఏమంటున్నాడంటే నేనే ప్రతిఫలమునిత్తను అని ప్రభువు మరి చెప్పుచూ ఉన్నాడు. కాబట్టి మన పట్ల కీడు కలి కీడు చేయాలనేటువంటి ఆలోచన కలిగిన వారి పట్ల, మనపై కీడు చేయాలని, మనపై దాడి చేయాలని ఆలోచన కలిగిన వారి పట్ల మనము పగ తీర్చుకోక, కీడుకు ప్రతి కీడు మనం చేయటానికి ఆలోచన చేయకుండా మనం ఏం చేయాలంటే వారిని దేవునికి అప్పగించాలి. కాబట్టి ఇక్కడ నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టాలి, దప్పిగొని ఉంటే దాహం ఇవ్వాలి. అలాగూ చేయటం వలన అతన్ని తల మీద నిప్పులు కుప్పలుగా పోయేదవు. ప్రియదేవుని పిల్లరా, శత్రువు ఆకలిగొని ఉంటే అన్నం పెట్టాలి. కాబట్టి ఈ రోజున దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఎవడును కూడా కీడుకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా మనము చూచుకోవాలి. మన విశ్వాస జీవితంలో ఒకవేళ మనకు తెలియకుండానే, ఒకవేళ అసందర్భంగా మనం ఒకవేళ ఎవరికైనా కీడు చేసామేమో, ఏ విషయంలోనైనా మనము యోగ్యమైన ఆలోచన చేయకుండా మరి చెడ్డ ఆలోచన చేసి వారికి చెడ్డ ఆలోచన చెప్పామేమో. కాబట్టి మనుష్యులందరి ఎడల మనం ఎప్పుడూ కూడా మేలైన వాటిని చేయటానికి, యోగ్యమైన వాటిని చేయటానికి ఆలోచన కలిగి ఉండాలి. సఖ్యమైతే మనం అందరము మనుషులందరితో కూడా సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున ప్రభు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మరి యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. మరి ఈ రీతిగా అపకారము చేయటం అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితం కలిగి ఉండటమే. ప్రియ దేవుని పిల్లలారా, అపకారము చేయటం అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి తీర్పులోనికి మనం వెళ్ళినట్టే. కాబట్టి ఎవరికి కూడా మనము అపకారము చేసేటువంటి వారిగా ఉండకుండా, మరి దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపుతూ, దేవుడు ఏదైతే చేయమన్నారో దాన్ని మాత్రమే చేస్తూ మనము దేవునికి ఇష్టలైన పిల్లలుగా మరి దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలని ఆయన యొక్క ఉద్దేశము. కాబట్టి ఎవడును కూడా కీడునకు ప్రతి కీడు చేయకుండా ప్రతి మనుష్యులందరి ఎడల మనం ఏం చేయాలంటే ఎల్లప్పుడూ మేలైన దానిని గురించి ఆలోచన కలిగి ఉండాలి. కాబట్టి యెషయా గ్రంథము పం యాభై తొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుని లేఖనం సెలవిస్తుంది కదా, నీతిని కవచముగా ఆయన ధరించుకునెను, రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకునెను. ప్రియ దేవుని పిల్లలారా, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీతిని కవచముగా ధరించుకున్నాడు. కాబట్టి కీడు ఒకవేళ ఎవరైనా నీకు చేయాలని ఎవరైనా ప్రయత్నిస్తే అది ఎవరికి తగులుతుందంటే నీతిమంతుడైన నీతిని కవచముగా కలిగినటువంటి దేవునికి అది తగులుతుంది. కాబట్టి నీవు భయపడనక్కర్లా, నీవు దేవునిలో నిలిచి ఉండు. నీ మీదకు వచ్చేటువంటి కీడులన్నిటినీ జయించటానికి ఆయన తన కవచమును మనకు ధరింపచేస్తానంటున్నాడు. రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకున్నాడు. రక్షణ ఇవ్వటానికి ఆయన తల మీద శిరస్త్రాణముగా కలిగి ఉన్నాడు. కాబట్టి నీవు రక్షింపబడినటువంటి దినము నుండి ఈ రోజు వరకు కూడా ఒకవేళ ఎవరికైనా కీడు చేయాలని మరి తలంపు కలిగి ఉన్నావా? యోగ్యమైన ఆలోచన చేయకుండా మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మనము యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారమే. మనకు సఖ్యమైతే అందరితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేయకుండా ఒకవేళ ఏ విషయంలో తప్పిపోయామేమో దేవుడు ఈ రోజున మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ మనము మరి కీడునకు ప్రతి కీడు చేయకుండా, మనము మరి అపకారం చేయకుండా మనుష్యులందరికీ, కేవలం విశ్వాసులకే కాదు అవిశ్వాసులకు కూడా మనం ఎప్పుడు కూడా అపకారమైనటువంటిది చేయకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండు వచనంలో కూడా దేవుడు అంటూ ఉన్నాడు కదా, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రీతిగా ఒకని ఎడల మనము ఒకరుము మరి దయ కలిగిన వారమై కరుణాహృదయులమై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మనము ఇతరులను క్షమించువారిగా మనం మారిపోయి అపకారము చేయకుండా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు కదా, అప్పుడు మీరు ఎల్లప్పుడూ కూడా సంతోషముగా ఉంటారు. ప్రియ దేవుని పిల్లలారా, పదహారవ వచనంలో దేవుడు చెప్పినట్లుగా ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ప్రభువునందు ఆనందిస్తూ ఉండుడి. ఎవరైతే ఈ రీతిగా ప్రభువునందు ఆనందిస్తూ మరి ఎవరికి కీడు చేయకుండా యోగ్యమైన ఆలోచన కలిగి సఖ్యమైతే అందరితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేసి మన గానుగలలో, మన ఇంటిలో తినటానికి తిండి లేకపోయినా, మన ఇంటిలో ఉండటానికి నివాసం లేకపోయినా, మనం ప్రభువునందు ఆనందించే వారిగా మనం మారతాం. కీడుకు ప్రతి కీడు చేయకుండా మరి ప్రభువునందు మనం ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటాం. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనములో, నిరీక్షణ గలవారై సంతోషించచ్చు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండిన వారిగా మనం మారిపోతాం. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగిన వారమై, ఏ నిరీక్షణ? మనం దేవుని సన్నిధికి చేరతామని, ఆ నిత్యరాజ్యం చేరుకుంటామనేటువంటి నిరీక్షణ కలిగిన వాటి వారమై మనము ప్రతి విషయంలో కూడా సంతోషించచ్చు, ఎల్లప్పుడూ మనము సంతోషించచ్చు. ఒకవేళ శ్రమ వచ్చిందా ఓర్పు కలిగినటువంటి వారమై మరి ప్రార్థన యందు పట్టుదల కలిగిన వారమై మనం జీవించాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగము ఎంత శ్రేష్టమైనదండి. మరి మనం ప్రతి విషయంలో కూడా మరి మనం ఏదో ఏదైనా విషయంలో ఎప్పుడైనా మనము దేవునికి తెలియకుండా, ఒకవేళ మనకి తెలియకుండానే మనము ఎదుటివారికి మనము కీడు చేసామేమో. కాబట్టి ప్రతి విషయమునందు కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం మారాలని, దేవుని యొక్క రాజ్యమునకు మనము వారసులు కావాలని, దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క మరి ఆ యొక్క సంకల్పాన్ని నెరవేర్చేవారిగా మనము మారటానికి ప్రభువు తమ తన ద్వారాలు తెరిచి ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా నీ జీవితంలో ఎప్పుడైనా కీడుకు ప్రతి కీడు చేసావేమో, మరి నీ జీవితంలో సంతోషాన్ని కోల్పోతావు. మరి ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంగా ఉండమని దేవుడు మనలను ఆశీర్వదిస్తే, నీవు మనుషుల పట్ల మరి చెడ్డ మనసు కలిగి, కీడుకు ప్రతి కీడు చేసేటువంటి మనసు కలిగి నీవు ఒకవేళ ప్రవర్తిస్తూ ఉన్నావేమో, నిన్ను నీవు పరిశీలన చేసుకొని, నిన్ను నీవు దేవునికి ఈ రోజునైనా సమర్పించుకొని మరి మేలైన వాటిని, యోగ్యమైన వాటిని సమాధానంగా ఉండటానికి మరి ప్రయత్నం చేస్తానని ఒకవేళ నిరీక్షణ కలిగిన వాడవై, మరి శ్రమయందు ఓర్పు కలిగిన వాడవై, ప్రార్థన యందు ఎడతెగక ప్రార్థించేటువంటి మనసు కలిగిన వాడనై నేను నీ నాయన నీ సన్నిధిలో నడుస్తానని నీ ఒకవేళ తీర్మానం చేస్తే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. మాట్లాడే దేవా, మాతో నడిచే దేవా, మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మీకు వందనాలు నాయన. ప్రతి దినమున నీ సన్నిధిలో మేము చేరి నీ దివ్యమైన లేఖనాన్ని ధ్యానం చేయడానికి కృప చూపుతూ ఉన్నారు. అవును తండ్రి, మా జీవితంలో, మా విశ్వాస ప్రయాణంలో నైనా ఏదైనా విషయంలో నైనా మాకు తెలియకుండానే మేము ఎవరికైనా కీడు చేసామేమో అయ్యా. ఇదిగో తండ్రి, మా సహోదరుల పట్ల, సహోదరుల పట్ల మేము ఒకవేళ మేలైన వాటిని, యోగ్యమైన వాటిని గురించి ఆలోచన చేయకుండా చెడ్డ వాటిని గురించి ఆలోచన చేసామేమో తండ్రి, ఆయా విషయాలలో మేము తప్పిపోయామని మాకు తెలియచేశారు. దేవా, అట్టి విషయాలన్నిటిని మేము సరిచేసుకొని కీడునకు ప్రతి కీడు చేసేటువంటి మనస్సును మాలో నుండి తీసివేసుకొని అయా ఎల్లప్పుడూ కూడా నాయన మరి మనుషులందరితో కూడా నాయన మరి సఖ్యమైతే మాకు అందరితో కూడా సమాధానంగా ఉండటానికి మేము ప్రయత్నం చేసే చేయలాగున, అలాగన తండ్రి మరి మనుషులకు ఉపయోగపడేటువంటివి ఎల్లప్పుడూ యోగ్యమైనటువంటి ఆలోచన కలిగిన వారమై నీ నిత్య రాజ్యమును పొందుకుని వారికి మమ్మల్ని తయారు చేయమని అడుగుచున్నాం. ఎవరైతే ఈ రీతిగా కీడునకు ప్రతి కీడు చేస్తూ నీ నిత్య రాజ్యాన్ని కోల్పోతూ ఉన్నారో, మనుష్యుల పట్ల మరి ప్రేమ, కనికరము, దయ చూపకుండా అయినా తన జీవితమును మాత్రమే చూసుకుంటూ అయినా విశ్వాసులకు మాత్రమే మాదిరికరంగా ఉంటూ అవిశ్వాసులకు మాదిరికర మాదిరికన మాదిరికతను పో కోల్పోయి బ్రతుకుతున్నటువంటి అయినా ఈ దుష్ట మనుష్యులను మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. వారందరి మీద మీ ఆత్మను కుమ్మరించమని, వారందరితో మీరు మాట్లాడమని, ఈ పునరుత్థాన దినముందు నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఘనముగా ఆరాధించి నీవిచ్చే దీవెనలు పొందుకునే కృప ప్రతి కుమారునికి కుమార్తెకు అనుగ్రహించమని, ఈ దినమందు మేము చే పనులన్నింటి మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుతలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.